గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
26లో ఎలా ఉండబోతుంది?
శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవింద వంపసి. 2026వ సంవత్సరం ధనస్సు రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. వచ్చినటువంటి ఫలితం 4. ఖచ్చితంగా చతుర్థ స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల మానసికమైనటువంటి సంఘర్షణలు అధికమవుతున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. దైనందిన జీవితంలో ధనుసు రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అర్ధాష్టమ శని వల్ల కుటుంబపరమైన అంశాలు, వ్యక్తిగతమైనటువంటి జీవితంలో కొన్ని ఇబ్బందుల్ని మనం చూడబోతున్నాం. మనసు ప్రశాంతత లేకపోవడం, కుటుంబ పరిస్థితులు కూడా సరిగ్గా లేకపోవటం, అనుకున్నటువంటి పనులు కాకపోవటం ఆలస్యం అవుతుంది. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో అనుకూలవంతమైనటువంటి ఫలితం వస్తుందని ఆశించినటువంటి మీకు చిట్ట చివరి నిమిషంలో సాంకేతికపరమైనటువంటి అంశాల దృష్ట్యా మీకు రావలసిన అవకాశం, ప్రయోజనాన్ని వేరొకరు చేజిక్కించుకోవటం మానసికంగా అశాంతికి కారణమయ్యేటువంటి అంశం. ఎంతో ప్రయత్నం చేస్తున్నాం, అనునిత్యం ప్రయత్నించినప్పటికీ కూడా అనుకున్నది జరగట్లేదన్నటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా ధనం రాకపోవటం, కొంతమంది వ్యక్తులతో, సన్నిహితులతో, మిత్రులతో అకారణంగా విరోధాలు ఏర్పడటం, సహకరించవలసినటువంటి వ్యక్తులతో కొంతమంది వేరొకరు చెప్పినటువంటి మాటని వారు వాస్తవం అనుకుని మనతో మిత్రత్వం కలిగినటువంటి వాళ్ళు కూడా కొన్ని విషయాల్లో అపార్థం చేసుకుంటారు. కాబట్టి మనం పొరపాటు చేయకపోయినా కొన్ని అంశాలకు సంజాయిషి ఇచ్చుకోవాల్సిన పరిస్థితి, నిరాశ నిస్పృహలకి కారణమైనటువంటి ఇలాంటి సందర్భాలు ఉన్నప్పటికీ కూడా ధనుసు రాశి జాతకుల యొక్క జీవన గమనంలో సానుకూలవంతమైనటువంటి ఫలితాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న వ్యాపార సంస్థలు, సేవా సంస్థలు అభివృద్ధి పదంలో ఉంటాయి, ఆదాయం కూడా వస్తుంది. కానీ వ్యాపారాన్ని విస్తరించే సందర్భంలో ఆదాయాన్ని మించినటువంటి ఖర్చులు అవ్వచ్చు, రుణదాతల ఒత్తిడి అవ్వచ్చు, అధికంగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంటుంది. బ్యాంకింగ్కి సంబంధించినటువంటి వ్యవస్థలు, ఆర్థిక సంస్థల నుండి రుణం కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతం కాక ఆలస్యంగా ఉండటం వల్ల ఆర్థికపరమైన సర్దుబాట్లు మీకు ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో చేయని తప్పుకి పొరపాటుకి సంజాయిషి ఇచ్చుకోవటంతో పాటుగా ఆర్థిక నష్టాలను కూడా భరించాల్సి వస్తూ ఉంటుంది. కొంతమంది అధికారుల ద్వారా లేదా కొంతమంది వ్యక్తుల ద్వారా మీ సంస్థ మీద అవ్వచ్చు, మీ వ్యాపార సంబంధమైనటువంటి అంశాల మీద ప్రభావాన్ని పొందటం, ప్రభావం పడటం, పన్నులవ్వచ్చు, జరిమానాలు అవ్వచ్చు, ఇవి మీకు చికాకు కలిగించేటువంటి అంశాలు. ఎందుకంటే కుటుంబ స్థానమైనటువంటి చతుర్థ స్థానంలో శని భగవానుడు అవ్వచ్చు, ఇతర స్థానంలోని రాహు సంచారం అన్నటువంటిది కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అంశం. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో కూడా ఆరోగ్యం చాలా బాగున్నప్పటికీ, అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో మీరు ఉన్నప్పటికీ ఉన్న ఫలంగా ఏవో తెలియని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కంగారు పెడుతూ ఉంటాయి. మనకు పరిస్థితులన్నీ స్తంభించిపోయి ఉన్నప్పుడు, అనుకున్నది జరగనప్పుడు మనం అనుకుంటూ ఉంటాం, ఎవరైనా తాంత్రిక ప్రయోగం చేశారేమో, లేదా ఎవరి నరదిష్టైనా మన మీద ఉందేమో, ఏ కారణంగానైనా ఇబ్బందికరమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నామేమో అని మనం అనుకుంటూ ఉంటాం. ఆ విధమైనటువంటి స్థితిగతులు కూడా మీ దైనందిన జీవితంలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ధనుసు రాశి జాతకులకి సంబంధించి ఇది ఒక మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి సంవత్సరం. జాగరూకతతో మెలగడంతో పాటుగా ప్రతి ప్రయత్నాన్ని ఒకటికి రెండు సార్లు చేయటం వల్ల మాత్రమే అనుకూలవంతమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. రాజకీయపరమైన రంగంలో ఉన్న వాళ్ళకి ద్వితీయార్థం అనుకూలవంతంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు కూడా ఏకాగ్రతతో కూడినటువంటి విద్యను అభ్యసించాలి. ప్రత్యేకించి విద్యాస్థానంలోనే శని భగవానుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి విద్యార్థులు పోటీ పరీక్షలు అవ్వచ్చు, పరీక్షలు రాస్తున్న సందర్భంలో జ్ఞాపక శక్తిని కోల్పోవటం, కంగారు పడటం, అనారోగ్యం పాలవటం వల్ల సరైనటువంటి ఉత్తీర్ణతను పొందడంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం కానీ ద్వితీయార్థం అనుకూలవంతంగా ఉంటుంది. వివాహం కానటువంటి వారికి సంవత్సర ద్వితీయార్థం అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని తప్పకుండా ఇచ్చే అవకాశం కనబడుతుంది.
అయితే గురుగారు, ఈ ధనుస్సు రాశికి సంబంధించిన సమస్యలు ఏంటి, వాటి పరిష్కారాలు ఏంటి?
అర్ధాష్టమ శని, చతుర్థ భావంలో శని భగవానుడి యొక్క సంచార స్థితి కుటుంబపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది కలగజేస్తుంది. కాబట్టి కాలభైరవ అష్టకాన్ని అనునిత్యం చదవటం, కాలభైరవుడి యొక్క ఉపాసన చేస్తూ ఉండటం, ఒక పంచముఖి రుద్రాక్షని మహాకాలభైరవ రక్షణ మెడలో ధరింప చేసుకోవటం వల్ల అర్ధాష్టమ శనిలో కూడా అద్భుతమైనటువంటి ఫలితాల్ని మనం తప్పకుండా పొందేటువంటి అవకాశం కనబడుతుంది.
అయితే ఈ ధనస్సు రాశికి సంబంధించిన దేవీ దేవతలు ఎవరు? ఎవరిని పూజిస్తే ఫలితాలు దక్కుతాయి?
ప్రత్యేకించి అర్ధాష్టమ శనే జరుగుతుంది కాబట్టి నువ్వులు, నువ్వుల నూనె, జమ్మి చెట్టు కొమ్మలని హవనంగా సమర్పణ చేస్తూ తాంత్రిక విధానంలో కాలభైరవ స్వామి వారిని పూజించిన, కాలభైరవ స్వామి వారికి సంబంధించిన హవనాన్ని జరిపించిన, అమావాస్య లేదా అష్టమి లాంటి తిథుల్లో కాలభైరవుణ్ణి, కాళికా అమ్మవారిని ప్రత్యేకమైనటువంటి విధి విధానాల్లో పూజిస్తూ ఉన్న అర్ధాష్టమ శనిలో కూడా అద్భుతమైన ఫలితాల్ని మీరు తప్పకుండా పొందే అవకాశం కనబడుతుంది.